అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధుల కోసం ఆయన ఏం చెప్పారు, ఏంటి, ఏ పథకాల ద్వారా ఆయన నిధులైతే విడుదల చేయబోతున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున విడుదల చేయాల్సి ఉండగా, ఇందులో తొలి విడత డబ్బులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరూ కూడా మనకు దాదాపు తొలి విడత కింద నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇక వారు కేటాయించినటువంటి విధంగానే ఈ యొక్క డబ్బుల విడుదలకు డేట్ అనేది ఫిక్స్ చేశారనమాట. ఇక ఏ తేదీ నుంచి రైతులకి డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున వారికి పెట్టుబడి సాయాన్ని అందిస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా తొలి విడత కింద మనకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులందరికీ కూడా తొలి విడత నిధులను విడుదల చేయడానికి ఆయన అనుమతి అయితే ఇచ్చారనమాట. ఇక దీనికి సంబంధించి మనకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆయన అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఏర్పాట్లు చేశారు. ఇక దీనికి సంబంధించి మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. కానీ ఇంకా డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట. మనకు నిధుల కొరత అయితే ఉంది. నిధులన్నీ కూడా సమకూరినాక డేట్ అనేది ఫిక్స్ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక మరికొన్ని పథకాలపైన కూడా చర్చించడం జరిగింది. ఈ అసెంబ్లీ సమావేశాలు మనకు రేపటితో ముగుస్తాయన్నమాట. ఇక రేపటితో ముగిసిన తర్వాత ఈ పథకాల అమలుకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పథకం ద్వారా నాలుగు వేల రూపాయలను అంటే ఇప్పటికి ఆరు వేల రూపాయలను విడుదల చేయాల్సింది. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ కింద దాదాపు మనకు రైతులందరికీ కూడా పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు విడుదలైంది కాబట్టి ఆ నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి మనకు ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు మొత్తం రెండు కలుపుకొని దాదాపు పదకొండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా
ఇక ఈ నాలుగు వేల రూపాయల్లో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏంటంటే మనకు ఇంకా అమౌంట్ అనేది జమ కాలేదని చెప్తూ ఉన్నారు. అటువంటి వారికి ఎందుకు జమ కాలేదని చూస్తే ఈకేవైసీ ప్రాబ్లం అనమాట. అంటే ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి డబ్బులు అయితే రాలేదు. వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ముందుగా ఈకేవైసీ చేసుకోవాలని కూడా సూచిస్తుంది. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక ఈకేవైసీ చేసుకున్న వారి లిస్టు కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మనకు జాబితా అనేది విడుదల చేయబోతోంది. దాదాపు మన ఏపీలో ఇంకా డెబ్బై వేల మంది రైతులు అయితే ఈకేవైసీ చేసుకోలేదని, అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదల చేస్తామని కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ అప్డేట్ అయితే చాలా విలువైందిగా రైతులైతే గుర్తించాలన్నమాట. ఇక రైతన్నులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే అప్లై చేసుకుని మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number వీటి సహాయంతో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి హెల్ప్ అంటే అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. అంటే అప్లై చేసుకున్న వారైతే మళ్ళీ కూడా అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా చాలామంది ఏంటంటే ఇంకా అంటే ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి అయితే చేకూర్చబోతుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంటలు ఏవైనా నష్టపోయి ఉంటే ఆ నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక నష్టపోయినటువంటి పంటల వివరాలను కూడా ఇప్పటికే
వ్యవసాయ శాఖ అధికారులు అయితే నమోదు చేయడం జరిగింది. ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని మనకు విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. గతంలో చూసుకుంటే మనకు దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి మనకు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఇటీవల వర్షాలు అయితే కురిసినాయి. ఆ వర్షాలు కురియడం వల్ల ఏంటంటే మనకు డబ్బులైతే మనకు రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి వారికి పంట నష్టపరిహారం డబ్బులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ నెల ఇరవై రెండుతో అసెంబ్లీ సమావేశాలు అయితే ముగుస్తాయి. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని ఆదేశాలు అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం అయితే ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఏపీ ప్రభుత్వం ఏ అప్డేట్స్ని తీసుకొస్తుంది ఏంటి అనే సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరంతా కూడా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి.